జరుపుకోండి.
వస్తుంది ఫ్రేమ్ పెట్ట.
వస్తుంది ఫ్రేమ్ పెట్ట.
పలుకుతా ఉన్నాము. అలాగే ఇక్కడికి విచ్చేసిన బీజేపీ అధ్యక్షులు మన పురుషోత్తమన్న గారికి, ఇక్కడికి మన ప్రసాద్ అన్న గారికి, కృష్ణమూర్తి అన్న గారికి, ఇక్కడికి విచ్చేసిన మన మండల ఎంపీడీఓ సార్ గారికి, మండల స్థాయి అధికారులకి, ప్రజాప్రతినిధులు, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్స్ మీడియా ప్రతినిధులందరికీ, ఇక్కడికి విచ్చేసిన మా రెవెన్యూ కుటుంబ సభ్యులందరికీ కూడా రెవెన్యూ డే గురించి చెప్పాలంటే మద్రాసు రాష్ట్రంలో ఈస్ట్ ఇండియా కంపెనీ వారు రెవెన్యూ బోర్డును 1786 జూన్ 20వ తేదీన ఏర్పాటు చేసి బ్రిటిష్ పాలకులు ప్రజలపై నియంత్రణ కోసం పన్నులు వసూలు చేయడం కోసం రెవెన్యూ వ్యవస్థను తీసుకురావడం జరిగింది. ఇది మొదట ప్రజల దృష్టిలో ఒత్తిడిని కలిగించే వ్యవస్థగా కనిపించింది. కానీ కాలక్రమంలో రెవెన్యూ వ్యవస్థ తన పాత్రను విస్తరించుకుని పేదలకు భూములు కేటాయింపు, నివాస స్థలాల పంపిణీ, ధృవీకరణ పత్రాల జారీ, విపత్తుల నిర్వహణ వంటి ప్రజల ప్రయోజనాలకు తోడ్పడే విధంగా మారింది. దీనితో ప్రజల దృష్టిలో ఉన్న నెగిటివ్ అభిప్రాయం కొంతమేర తగ్గి ప్రజలకు ఉపయోగపడే వ్యవస్థగా మార్పు చెందింది. కావున రెవెన్యూ బోర్డు జూన్ 20వ తేదీని మన రాష్ట్ర ప్రభుత్వం గత సంవత్సరం నుండి రెవెన్యూ దినోత్సవంగా జరుపుకోవాలని అధికారికంగా నిర్ణయించడం వలన ప్రతి సంవత్సరం జూన్ 20వ తేదీన మనం ఈ యొక్క రెవెన్యూ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అలాగే రెవెన్యూ వ్యవస్థ గత చరిత్రను మనం అనేక మార్పులు చెందుతూ ఎలా వచ్చిందని ఒకసారి మనం చూసినట్లయితే, మొదటగా తహసీల్దార్గా నియామకం పొంది భక్తుడిగా అమరుడైన భద్రాచలం తహసీల్దార్ కంచర్ల గోపన్నను మనం గుర్తుకు తెచ్చుకోవాలి. కంచర్ల గోపన్న శ్రీ రామదాసు అనే పేరుతో ప్రఖ్యాతి పొందారు. నేడు తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో ఆయన జన్మించారు. పాల్వంచ పరిగణకు తహసీల్దార్గా నియామకం పొందారు. శ్రీరాముని భక్తుడిగా తర్వాత.
తర్వాత కామే జనసేన.
వచ్చింది. రాజుల కాలం నుంచి రాజ్యాంగం దాకా గౌరవిస్తా వచ్చింది. అయితే ఎక్కువ అవకాశాలు ఏంటంటే తప్పు చేసేదానికి తక్కువ అవకాశాలు ఉంటాయి, అక్కడక్కడ పొరపాట్లు జరుగుతూ ఉంటాయి వ్యవస్థలో, ఏ వ్యవస్థలైనా ఉంటాయి. కానీ రెవెన్యూ వ్యవస్థని మళ్ళీ ఇంకో ప్రక్షాళన చేశాడు చంద్రబాబు నాయుడు గారు. ఈ 1B అడంగలకి ఏ ఈఆర్ఓ కాడుకో ఏ కర్ణం కాడుకో ఆ రోజు పోతే వారం రోజులు 10 రోజులు తిరగాలి. ఆయన అడంగలు రాసియాలన్నా 1B లేదు అప్పుడు, 10-1 రాసియాలన్నా ఇబ్బంది పడేవాడు. ఎందుకంటే ఆయన ఉండేవాడు కాదు, పోతే ఈ రోజు కాదు రేపు వస్తా అన్నది, తహసీల్దార్ ఆఫీసుకు పోవాలన్నది. ఆ విధమైన పరిస్థితిని చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మీ సేవ అని పెట్టి దాంట్లో ఎవరికి ఏం కావాలో నేరుగా మొత్తం కంప్యూటర్ సిస్టమ్ చేసి ఆ రోజు మొత్తం ఈ రోజు అడంగలు 1B ఒక్క నిమిషంలో పోయి ఏ ఈఆర్ఓకో ఏ ఎంఆర్ఓకో సంబంధం లేకుండా ఈ రోజు ఈ విధంగా మనం సులభంగా 1B అడంగలు ఈ విధంగా తెచ్చుకుంటున్నామంటే చంద్రబాబు నాయుడు గారు పుణ్యం అని చెప్పి రైతులందరికీ, అదేవిధంగా మీకు కూడా శ్రమ లేదు, మొత్తం సిస్టంలో ఉంటది, ఏ ఆటోమేటిక్గా ఏ మీ సేవకు పోయి తీసేసుకుంటాడు. ఇట్లా వ్యవస్థని ఎక్కడికక్కడ ప్రక్షాళన చేస్తా వస్తా ఉన్నారు. అయితే చాలా బాధ్యతారహితమైన పోస్ట్ రెవెన్యూ వ్యవస్థ అంటే విఆర్ఓ కాడి నుంచి తహసీల్దార్ వరకు. అయితే ఈ మధ్య కాలంలో ఏమైందంటే ఈఆర్ఓ అడంగలు ఇవ్వలేడు, అడంగలు మార్చలేడు, రెవెన్యూ ఇన్స్పెక్టర్ అడంగలు ఇవ్వలేడు, అడంగలు మార్చలేడు. అది ఒక తహసీల్దార్ మాత్రమే మార్చగలడు. అయితే తహసీల్దార్ గారి నుంచి కూడా ఎట్ట అయిపోయిందంటే ఒక కంప్యూటర్ ఆపరేటర్ చేతిలోకి వెళ్ళిపోయింది సిస్టమ్. అంటే ఒక కంప్యూటర్ ఆపరేటర్ ఏదో ఆలోచనతో అటు ముందర పెట్టాడంటే వాడు ఇంకోటి కొట్టాడంటే ఎంతమంది తహసీల్దారులు బలైపోతున్నారు ఈరోజు వ్యవస్థ మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే చిన్న కంప్యూటర్ ఆపరేటర్ ఎక్కడో చిన్న పొరపాటు చేసి ఈరోజు తహసీల్దార్. కానీ సిస్టమ్ బాగున్నా కూడా దీంట్లో కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. అడంగులు 1B గతంలో చాలా మంది తహసీల్దారులు జైలుకు పోయిన సందర్భాలు. అయితే నేను ఈఆర్ఓలు కానీ గతంలో మొన్న 2007 వరకు 8 వరకు కూడా తహసీల్దార్కి పాస్బుక్ ఇచ్చేసేవాడు. నేను గవర్నమెంట్ ప్లాన్ నేను అనుభవించుకుంటున్నాను అనాదినం తహసీల్దారు పాస్బుక్ రికమెండ్ చేస్తే తహసీల్దార్ ఇక్కడ పాస్బుక్ ఇచ్చేసేది, ఆర్డీఓ పోతే టైటిల్ డీడ్ వారం రోజుల్లో వచ్చేసింది. 2007-8 దాకా. ఈ రోజు కలెక్టర్ కూడా ఇవ్వలేని పరిస్థితి అయిపోయింది సిస్టమ్ అంత.
ఈరోజు రెవెన్యూ డే జరుపుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. గతంలో ఎప్పుడు 24లో తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత పోయినసారి జూను 20వ తేదీ అప్పుడు డీటీ గారు ఫోన్ చేసి ఎవరన్నా రిటైర్మెంట్ ఉంటే అన్నా వాళ్ళకి ఒక శాలువా కప్పి అయితే చేయలేదు. ఈసారి అధికారికంగా ప్రకటించి జనాల్లోకి రెవెన్యూ డే అంటే ఏంది, అవన్నీ వివరాలు తెలియజేసే దానికోసమే ఈరోజు మన ఎంఆర్ఓ గారు కూడా ఇంత పెద్ద ప్రోగ్రామ్ని చేయడం జరిగింది. నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు ఎంఆర్ఓ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ఒక ముళ్ళు మీద కిరీటం లాంటిది. ఎందుకంటే చిన్న సమస్య వచ్చినా చిన్నోడైనా రెవెన్యూ డిపార్ట్మెంట్కే ఎక్కువ ఫోన్లు కానీ అన్ని కింద స్థాయి తలార్ల కాడి నుంచి ఆర్ఐలు, ఈఆర్ఓలు, ఎంఆర్ఓ దాకా ఉండేది. ఒక ఇల్లు కాలిపోయినా కానీ, ఎవరున్న యాక్సిడెంట్లో చచ్చిపోయినా కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి తెలిపినా కూడా, ఏదన్నా శవ పంచనామా చేయాలంటే కూడా ఎంఆర్ఓ లేనిదే అక్కడ చేయలేదు. ఎందుకంటే అనాథ శవం అనుకోండి, ఎంఆర్ఓ ఉండాలి. వీటన్నిటికీ మెయిన్ రెవెన్యూ డిపార్ట్మెంట్. ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ కింద అనేక డిపార్ట్మెంట్లు కూడా పనిచేస్తుంటాయి. కానీ మనం అన్ని డిపార్ట్మెంట్ల కాడ కూడా ఎక్కువ లావాదేవీలు ఉండేదంటే రెవెన్యూ డిపార్ట్మెంట్తోనే. ఈ విధంగా వాళ్ళు కూడా మనకి అనేక సేవలు చేస్తూ వాళ్ళ సేవలు కూడా మనం గుర్తించుకుంటూ వాళ్ళకు కూడా మనం తగిన విలువ ఇవ్వాలి. ఎందుకంటే కొంతమంది ఉంటారు, నేను చెప్పింది ఈ రోజే జరగలేదు, ఎందుకు చేయలేదని దబాయించే వాళ్ళు ఉంటారు. అవన్నీ కూడా తప్పు. వాళ్ళకి అవకాశం వస్తే ఏదైనా చేయగలుగుతారు. మనము లీగల్గా ఉండే పోతే ఏదైనా ఎంఆర్ఓ గారు కానీ, ఆర్ఐ గారు కానీ, తహసీల్దార్ కానీ అటు కూడా కాకుండా ఇన్లీగల్గా తీసుకుపోయి వాళ్ళు ఇబ్బంది పెట్టడం కూడా మనది కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు. కాబట్టి ఆ డిపార్ట్మెంట్తో ప్రజలందరికీ అనుసంధానం ఉంది కాబట్టి అందరితో రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా మమేకమయ్యి ఏమన్నా చిన్న చిన్న లోపాలు ఉన్నా కూడా ఆ గ్రామాల్లో ఈఆర్ఓలు కానీ దళారులు కానీ సరిదిద్ది దీన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
బ్లర్ కనబడుతుందా?
దంచి పేపర్.
నా పేరు ఎస్ రామయ్య, వాకాడు తహసీల్దార్. ఈరోజు జూన్ 20వ తేదీ 2025న రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్రంలో ప్రతి రెవెన్యూ కార్యాలయం నందు రెవెన్యూ దినోత్సవం జరుపుకోవడం జరుగుతూ ఉంది. దీనికి ముఖ్య కారణం 1786 జూన్ 20వ తేదీన అప్పటి ఈస్ట్ ఇండియా కంపెనీ వారు రెవెన్యూ బోర్డుని ఏర్పాటు చేసి ప్రజలకు పన్నులు కట్టే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. తదుపరి ప్రజల మీద అనేక మార్పులు చెంది ఇప్పుడు పుట్టిన పిల్లవాడి నుంచి చనిపోయిన వారి వరకు, బర్త్ సర్టిఫికేట్ నుంచి డెత్ సర్టిఫికేట్ వరకు ఎన్నో సేవలు ఈ యొక్క రెవెన్యూ వ్యవస్థ ద్వారా ప్రజలకు చేరువవుతున్నాయి. కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం దాదాపు ఇన్ని సంవత్సరాల తర్వాత గత సంవత్సరంలో ప్రతి సంవత్సరం జూన్ 20వ తేదీని ఈ రెవెన్యూ దినోత్సవం జరుపుకోవాల్సిందిగా ఆదేశాలు ఇవ్వడం, జీవో జారీ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు వాకాడు మండలంలో మనం రెవెన్యూ కుటుంబ సభ్యులందరూతో కలుపుకొని ఈ యొక్క వాకాడు మండలంలోని ప్రజలు మరియు ప్రజాప్రతినిధులతో అందరితో కలిసి ఈ యొక్క రెవెన్యూ సదస్సు, రెవెన్యూ దినోత్సవం సంబంధించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి.